రష్యా అధ్యక్షుడు putin north Korea నియంత కిమ్ భేటీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఇరు దేశాధినేతలు భేటీ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించింది. ఉక్రెయిన్ పై భీకర దాడులు చేస్తుండటంతో రష్యాపై, అలానే నార్త్ కొరియా అణ్వాయుధాలు ప్రయోగాలు చేపట్టడంతో ఈ రెండు దేశాలపై అమెరికా ఆంక్షలు విధించింది. దీంతో ఇరు దేశాధినేతలు అమెరికా ఆంక్షలను సమిష్టిగా ఎదుర్కొంటామని తెలిపారు. తమ దేశాలపై ఎవరైనా దాడులు చేస్తే పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించారు.
దాదాపు ఇరవై నాలుగేళ్ల తర్వాత నార్త్ కొరియా పర్యటనకు వెళ్లిన రష్యా అధ్యక్షుడు vladimir putin ఘన స్వాగతం లభించింది. ప్యాంగాంగ్ ఎయిర్పోర్ట్లో నార్త్ కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ పుతిన్కు ఘన స్వాగతం పలికారు. తొమ్మిది గంటల పాటు నార్త్ కొరియాలో పర్యటించిన putin దాదాపు తొంభై నిమిషాల పాటు కిమ్తో చర్చలు జరిపారు. ఈ పర్యటనలో putin ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్తో పలు ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. తమ దేశాలపై ఎవరైనా దాడి చేస్తే పరస్పరం సహకారం చేసుకోవాలని ఈ సందర్భంగా ఇరు దేశాధినేతలు నిర్ణయించారు. అయితే రెండు దేశాల మధ్య ఎలాంటి సహాయం ఉంటుందనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం మాత్రం ఉంటుందని స్పష్టం చేశారు. రెండేళ్లుగా ఉక్రెయిన్పై దాడులు చేస్తున్న రష్యాకు నార్త్ కొరియా ఆయుధాలు, క్షిపణులు సరఫరా చేస్తోందని ఆరోపణలున్నాయి. అయితే దీన్ని నార్త్ కొరియా ఖండిస్తూ వచ్చింది. కానీ తాజా పర్యటనలో మాత్రం putin దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఉత్తర కొరియాతో సైనిక, సాంకేతిక సహకారాన్ని అభివృద్ధి చేసుకునే అంశాన్ని తోసిపుచ్చలేమన్నారు. భద్రతా, అంతర్జాతీయ సమస్యలపై కిమ్తో సుదీర్ఘంగా చర్చించినట్లు putin తెలిపారు. ఈ ఒప్పందం శాంతిపూర్వక, రక్షణాత్మక రీతిలో ఉందని కిమ్ జోంగ్ ఉన్ పేర్కొన్నారు. వీటితో పాటు ఆరోగ్య, వైద్య విద్య, సైన్స్ విభాగంలో ఇరు దేశాలు సహకారం అందించుకునేందుకు వీలుగా పలు ఒప్పందాలు చేసుకున్నట్లు ఉత్తర కొరియా తెలిపింది. నార్త్ కొరియాతో ఆధునిక ఆయుధాల మార్పిడి, అణు కార్యక్రమాలపై వీరిద్దరి మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఓవైపు ఉక్రెయిన్తో రష్యా యుద్ధం చేస్తుండడం, మరోవైపు దక్షిణ కొరియాతో నార్త్ కొరియాకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఇరు దేశాధినేతలు భేటీ కావడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో putin north Korea పర్యటన ప్రపంచ దేశాలను ఆకర్షించింది. ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నప్పటికీ రెండున్నర దశాబ్దాలుగా putin ఈ దేశంలో అడుగుపెట్టలేదు. కానీ పశ్చిమ దేశాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం, రష్యాపై జీ సెవెన్ దేశాలు ఆంక్షలు విధించిన నేపథ్యంలో putin నార్త్ కొరియాలో పర్యటించారు. ఇప్పటికే రష్యా, ఉత్తర కొరియాలపై కొనసాగుతున్న అమెరికా ఆంక్షలను ఇరు దేశాలు సమిష్టిగా ఎదుర్కొంటాయని putin స్పష్టం చేశారు. ఈ పర్యటన రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలను బలోపేతం చేయడంలో సహకరిస్తుందని నిపుణులు చెప్తున్నారు.
ఆహారం, ఇంధనం మరియు ఇతర నిత్యావసర వస్తువుల సరఫరా కోసం నార్త్ కొరియా రష్యా మీద ఆధారపడుతోంది. మరోవైపు వీరిద్దరి భేటీలో సైనిక సహకారం ప్రధాన అంశంగా ఉందని తెలుస్తోంది. రష్యా నార్త్ కొరియాకు సైనిక సహాయం అందించవచ్చు. ఈ క్రమంలో క్షిపణి టెక్నాలజీ, సైనిక సాంకేతికతలు, సైనిక శిక్షణలో సహకారం పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే రష్యా యుద్ధంలో తమకు ఉత్తర కొరియా మద్దతుగా నిలుస్తోందని, అందుకోసం కిమ్కు putin ధన్యవాదాలు తెలిపారు. ఇదే విధంగా మరిన్ని విషయాల్లో రెండు దేశాలు కలిసి ముందుకెడతాయన్నారు. మరోవైపు ఐక్యరాజ్య సమితిలో అమెరికా వ్యవహరిస్తున్న తీరును ఇరు దేశాలు ఖండించాయి. తమపై పశ్చిమ దేశాల ప్రభావం పడకుండా వాణిజ్యాన్ని కూడా బలోపేతం చేస్తాయని putin తెలిపారు. ఇక ఆర్థిక బలోపేతంపై రెండు దేశాల మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నార్త్ కొరియా దగ్గర విదేశీ కరెన్సీ లేకపోవడంతో రష్యాకు అవసరమైన కార్మికులను అక్కడికి పంపి ఫలితంగా విదేశీ కరెన్సీ తీసుకోవాలని భావిస్తోంది. యుద్ధం కారణంగా రష్యాలో దెబ్బతిన్న భవనాలను తిరిగి నిర్మించడం కోసం పెద్ద ఎత్తున కార్మికులు అవసరమవుతున్నారు. అందుకోసం నార్త్ కొరియా నుంచి వలస కార్మికులను రష్యాకు పంపే విషయమై ఇరువురు నాయకులు చర్చించినట్లు తెలుస్తోంది. ఇక putin కిమ్ భేటీలో రక్షణ రంగంపై ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అణ్వాయుధాల అభివృద్ధి నేపథ్యంలో ఉత్తర కొరియాపై ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా రష్యాపై అగ్రరాజ్యం ఆంక్షలు విధించింది. అంతేకాక ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా ఉపయోగిస్తున్న బాలిస్టిక్ క్షిపణులన్నీ ఉత్తర కొరియాలోనే అభివృద్ధి చెందుతాయని పాశ్చాత్య దేశాలు ఆరోపిస్తున్నాయి. ఇప్పటికే putin కావాల్సినన్ని ఆయుధాలను సరఫరా చేసిన నార్త్ కొరియా అవసరమైతే మరిన్ని ఆయుధాలను పంపేందుకు సిద్ధమవుతోంది. అయితే యుద్ధాన్ని నిలువరించేందుకు ప్రయత్నించకుండా నార్త్ కొరియా యుద్ధాన్ని సుదీర్ఘంగా కొనసాగేలా చేస్తోందని అమెరికా ఆరోపిస్తోంది. రష్యాకు ఆయుధాలు సరఫరా చేస్తున్న కిమ్ తాము టెక్నాలజీ సహాయాన్ని కోరుకుంటున్నట్టు తెలిపారు. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర రెండున్నరేళ్లుగా కొనసాగుతుండటంతో ఆయుధాల సరఫరా విషయంలో నార్త్ కొరియా, రష్యా పరస్పరం ఆధారపడడం ఎక్కువైంది. రష్యా భూభాగంలో తాము తయారు చేస్తున్న ఆయుధాల వినియోగానికి ఉక్రెయిన్కు ఇటీవల అమెరికా పర్మిషన్ ఇచ్చింది. దీంతో రష్యాకు సరఫరా చేయడానికి నార్త్ కొరియా ఎంత ఎక్కువ మొత్తంలో ఆయుధాలు తయారు చేయగలదని దానిపై వీరిద్దరి మధ్య చర్చ జరిగినట్టు తెలుస్తోంది. రష్యాకు ఆయుధాలను ఇచ్చి ప్రతిఫలంగా నార్త్ కొరియా కేవలం ఆహారం, ఇంధనం మాత్రమే కాకుండా మరిన్ని కోరింది. ముఖ్యంగా మేలో సైనిక నిఘా ఉపగ్రహం విఫలమైన తర్వాత అంతరిక్ష సాంకేతిక రంగంలో రష్యా సహకారాన్ని నార్త్ కొరియా కోరుతోంది. నార్త్ కొరియా నిఘా ఉపగ్రహాలను మెరుగుపరిచేందుకు న్యూక్లియర్ జలంతర్గాముల అభివృద్ధికి నార్త్ కొరియా రష్యా మద్దతును కోరినట్టు తెలుస్తోంది.